పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాల సమయము మీ పాద సన్నిధికి వస్తున్నాము. గతించిన కాలమంతా మమ్మల్ని కాపాడి సజీవ లెక్కల్లో ఉంచినందుకు వందనాలు. ఈరోజు మేము ధ్యానించబోయే లూకాసువార్త అధ్యాయము నుంచి మాకు తండ్రి కొన్ని అంశాలను మాకు పాఠాలు నేర్పమని ప్రభువా తండ్రి నాయన, జక్రియా మరియు మరియమ్మలకు నీవు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానాలు బట్టి ప్రభువా నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ ఒక్క వాగ్దానాలను ధ్యానించుకుంటకు నీ సన్నిధి మాకు తోడై ఉంచండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి దేవా, నీ పుణ్యపాదాలు పట్టుకొని యేసుక్రీస్తు నామంలో ప్రభువా ప్రార్థిస్తున్నామయ్యా. అలాగే ప్రభువా, వినబోయే వారిని కూడా తండ్రి నాయన నీ చేతులకు అప్పగిస్తున్నాను. శ్రద్ధగా నీ మాటలు వినుటకు సహాయము చేసి నడిపించమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.
ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే. నీ చిత్తమునే చేసేదా, నీ బాటలో నడిచెదా, నీ వాక్యములో నిలిచెదా, నిన్ను వెంబడించెదా. నీ చిత్తమునే చేసేదా, నీ బాటలో నడిచెదా, నీ వాక్యములో నిలిచెదా, నిన్ను వెంబడించెదా. ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే. గాలి నీరు అగ్నియు నీ అద్భుత మాటకు లోబడుతూనే ఉన్నవి అన్ని వేళలా. గాలి నీరు అగ్నియు నీ అద్భుత మాటకు లోబడుతూనే ఉన్నవి అన్ని వేళలా. గాలి నీరు నీ అద్భుత మాటకు లోబడుతూనే ఉన్నవి అన్ని వేళలా. ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే.
నీటిపైన నడిచిన నీ అద్భుత పాదముల్ చూచుచూ అన్ని వేళలా. నీటిపైన నడిచిన నీ అద్భుత పాదముల్ చూచుచూనే నడిచెదా అన్ని వేళలా. నీటిపైన నడిచిన నీ అద్భుత పాదముల్ చూచుచూనే నడిచెదా అన్ని వేళలా. ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే, ఆరాధన యేసు నీకే.
లూకాసువార్త 1వ అధ్యాయము మనము ఈరోజు ధ్యానించుకుందాము. యోహాను జనన ప్రకటన, యోహాను జననము గురించి, యేసు జననము గురించి మరియు మరియమ్మ ఎలిజబెత్ల కలయిక గురించి, యోహాను జననము, జక్రియా ప్రవచనము, వీటి గురించి మనం వివరించుకుందాము. పరిశుద్ధ గ్రంథంలోని లూకాసువార్త 1వ అధ్యాయంలో ఇవన్నీ మనకు వ్రాయబడి ఉన్నాయి. ఈ జ్ఞానించుకుంటకు దేవుడి కృప కూడా మనకు తోడై ఉండాలని, అయితే దేవుడి కృప ద్వారా మనం ఈ వచనాన్ని చదువుకుందాము. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన కన్యక గర్భం దాల్చడం మరియు ఎలిజబెత్ ముసలితనంలో గర్భం దాల్చడం ద్వారా దేవునికి శక్తి నిరూపించబడింది. అయితే మరియమ్మ గారు కన్యకగా ఉన్నప్పుడు గాబ్రియల్ దూత ప్రత్యక్షమై నువ్వు గర్భవతి అవుతావు అన్నప్పుడు గారు ఆశ్చర్యపడలేదు, కానీ దేవుడి చిత్తానికి లోబడింది ఆవిడ. అలాగే ఎలిజబెత్ ముసలితనంలో గర్భం దాల్చడం దేవుని శక్తి నిరూపించడంలో ఇదొక అద్భుతం అన్నమాట. లూకాసువార్తలో రాయబడి ఉన్నది. దావీదు సింహాసనము, ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చెను. అయితే సింహాసనము ఆయనకిచ్చెను. దావీదు వంశావళి అయిన యేసయ్య దావీదు వంశంలో పుట్టి ఉన్నారనమాట. మార్గం సిద్ధపరచువాడు యోహాను గురించి చెబుతూ ఆయన ప్రభు కొరకు ఆయత్తపడిన ప్రజలను స్థిరపరచుటకు వస్తాడని దూత చెప్పినట్లుగా మలాకి 3:1 నెరవేర్పు జరిగింది. అయితే దూత ప్రజలను దూత ఎంచి ఏం చెప్పింది? ప్రజలను రక్షించుటకు శక్తివంతుడు వస్తాడని చెప్పింది. అయితే యోహాను అతను వచ్చే ముందు ప్రజలను సిద్ధపాటు చేయుటకు యోహాను ముందుగా వస్తాడనమాట. అధ్యాయంలో ముఖ్య వచనాలు మనం చదువుకున్నాం కదా. ఈ అధ్యాయం మనకు నేర్పేది గొప్ప పాఠం ఏమిటంటే దేవుని నమ్మకత్వం. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుటకు సరైన సమయం కోసం వేచి చూశాడు. జక్రియా వలె మనం ఒక్కసారిగా అవిశ్వాసంలో పడినా దేవుడు తన కార్యాలను ఆపడు. మరియ వలె మనం దేవుని చిత్తానికి లోబడితే మన ద్వారా ఆయన గొప్ప కార్యములు చేస్తాడనమాట. నేను మీకోసం భూమిపైకి వచ్చానని దేవుడు చెప్పినట్టుగానే దేవుడు వచ్చిన నెరవేర్పులన్నీ జరిగినట్టుగా, ప్రవచనాలు నెరవేర్పులు జరిగినట్లుగా ఈ అధ్యాయంలో కొన్ని నెరవేర్పులు జరిగినట్లుగా రాయబడి ఉన్నాయన్నమాట. అయితే ఈ అద్భుతాలు కూడా జరిగినట్టుగా ఉన్నాయి. మరియమ్మ గర్భం దాల్చడము, ఎలిజబెత్ గారు ముసలితనంలో గర్భవతి అవ్వడము. అయితే దేవుడు దేవుడు వస్తున్నాడని యోహాను ప్రసంగించడము, ప్రజల నుంచి దేవుడి వైపు తిప్పుటకు ఒక సారథిగా ఇతను ఉండినట్టుగా ఈ పరిశుద్ధ గ్రంథంలో, ఈ గ్రంథంలో రాయబడి ఉన్నది. అయితే దేవుడు ప్రార్థనలకు జవాబిస్తాడు. జక్రియా ఎలిజబెత్తులు నీతిమంతులుగా ఉన్నప్పటికీ వారికి సంతానం లేదు. వారు చాలా కాలం ప్రార్థన చేశారు. అయితే మనము ప్రార్థన చేయడం మానేసిన లేదా వయస్సు మళ్ళీపోయిన నిరీక్షణ వదిలివేయకుండా దేవుడు మన ప్రార్థనలను మర్చిపోడు. దూత జక్రియతో అన్న మాట, నీ ప్రార్థన వినబడి ఉన్నది. జక్రియా రోజు ప్రార్థన చేసేవాడట. అయితే దూత అందంట ఒక రోజునే నీ ప్రార్థన వినబడి ఉన్నదని చెప్తుంది. ఇది కూడా ప్రవచనమే. అసాధ్యమైనది సుసాధ్యం చేసే దేవుడు. అయితే అసాధ్యమైనది సుసాధ్యపరిచే దేవుడు అంటే ఎలిజబెత్ గర్భం దాల్చడం, వయసు మళ్ళిన స్థితిలోని కూడా గర్భం దాల్చింది. మరియమ్మ గర్భం దాల్చడం, కన్యకగా ఉన్న స్థితిలో ఆవిడ గర్భం దాల్చడం, ఇది కూడా దేవుడు యొక్క అద్భుతమైన వరము. లోబడే హృదయము. దూత చెప్పిన అద్భుతమైన సువార్తను విన్నప్పుడు మరియమ్మ సందేహించలేదు. తనను తాను దేవునికి అప్పగించుకుంది. చిత్తము, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ప్రార్థించింది ఆవిడ. అలాగే మరియమ్మ పాడిన స్తుతిగీతం దేవుని గుణగుణాలను వివరించింది. దేవుడు గర్విష్ఠులను చెదరగొట్టుతాడు, దీనులను హెచ్చిస్తాడు. ఆయన తన నిబంధనను, వాగ్దానాన్ని ఎన్నటికీ మర్చిపోడు.
అవిశ్వాసం వల్ల జక్రియా మోగవాడయ్యాడు. కానీ దేవుడు చెప్పినట్లు కుమారునికి యోహాను అని పేరు పెట్టిన వెంటనే ఆయన నోరు మళ్ళీ తెరవబడింది. మన నోరు తెరవబడినప్పుడు మనము చేయవలసిన మొదటి పని దేవుని స్తుతించుట. మలాకి 4లోని ఏలియా ఆత్మతో వచ్చువాడు. అలాగే యెషయా 7:14 కన్యక గర్భవతి అగుట. ఇవన్నీ ప్రవచనాలు, అద్భుతాలు. 2 సమూయేలు 7 దావీదు వంశావళి పాలన. అలాగే కీర్తనలో 111:9 ఇస్రాయేల్ రక్షణ, ఇస్రాయేల్కి రక్షణ కలుగుట. అయితే లూకాసువార్త అధ్యాయం మనకు ఒక కొత్త ఆశను ఇస్తుంది. చీకటిలో ఉన్న ప్రజలకు వెలుగును యేసుక్రీస్తును పంపే ముందు దేవుడు ఎలా సిద్ధపాటు చేశాడో ఇదే విధముగా మీ ప్రార్థనా కూటంలో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన విడిచిపెట్టకుండా ప్రార్థన చేసేవారుగా ఉండాలన్నమాట. అయితే ఈరోజు దేవుడు కృపను బట్టి ప్రార్థన చేయటం వల్ల మనం ప్రార్థన మర్చిపోతామేమో కానీ ఒకరోజు దేవుడు మనల్ని మరవడు, వెరవడు. మనకి ఒకరోజు సమాధానం ఇస్తాడు, ఒకరోజు అద్భుతం చేస్తాడు, ఒకరోజు విడుదల ఇస్తాడు, ఒకరోజు స్వస్థత పరుస్తాడు. అలా మనం విడిచిపెట్టకుండా దినదినము దినదినము మనం ప్రార్థన చేస్తూ అతన్ని అడుగుతూ ఉండాలి. అయితే ఈ ఉదయకాల సమయం ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో లూకా సువార్త ద్వారా మీరు మాకు అందించిన అద్భుతమైన సందేశం కోసం వందనాలు. జక్రియా మరియు మరియమ్మ జీవితాల ద్వారా దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదనే గొప్ప సత్యాన్ని మాకు జ్ఞాపకం చేసినందుకు కృతజ్ఞతాస్తుతులు. ప్రభువా, మా జీవితాల్లో కూడా కొన్ని పరిస్థితులు అసాధ్యంగా కనిపించినప్పుడు మీ వాగ్దానాల మీద నమ్మకం ఉంచే విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. మరియమ్మ వలె మీ చిత్తానికి లోబడే హృదయాన్ని, జక్రియా వలె మిమ్మల్ని స్తుతించే నోటిని మాకు దయచేయండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ రోజంతా నీ కృప మాకు తోడుగా ఉంచండి. మా ప్రయాణాల్లో, పనుల్లో మీ రక్షణ కవచం ఉంచమని, చీకటి శక్తుల నుండి మమ్మల్ని తప్పించమని వేడుకొంచున్నాం తండ్రి. మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థన సమర్పించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.